Nag Ashwin sir, Nag Ashwin sir, this is Chandu.
Yeah sir, hi.
So first కల్కి స్క్రిప్ట్ ప్రభాస్ గారికి చెప్పిన తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి? అండ్ బుజ్జి, భైరవ, అశ్వత్థామ అండ్ అస్కిన్, ఈ నాలుగు క్యారెక్టర్లో మీరు ఏ క్యారెక్టర్ని డిజైన్ చేయడానికి చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు?
Prabhas garu was like, ఇది first of all Mahanati cinema తర్వాత ఇది ఎక్స్పెక్ట్ చేయలేదేమో నా నుంచి. So he was very excited and ఇదేంటి కొత్త ప్రపంచం ఏంటి, ఇది ఎలా తీస్తారు అనేది చాలా క్యూరియాసిటీ ఉండే. And he was very excited at first day to almost the release day. He was, మేము ఎక్కడన్నా, నేను, ప్రియాంక, స్వప్న ఎక్కడన్నా కొంచెం డౌట్ఫుల్ ఉన్నా, కొంచెం వరిడ్ ఉన్నా, I think he always believed in the project. He was always 100%. He was like, మీకు అర్థం కావట్లేదు మీరు ఏం తీస్తున్నారు, ఇది రిలీజ్ అవుతా తెలుస్తుంది మీకు అన్నంత కాన్ఫిడెంట్ ఉండే. So that gave us a lot of strength actually. And Bujji design చేయడం కష్టం అండి డెఫినెట్లీ, అది ఒక ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేయాలి దానికోసం. So yeah.
Yeah, hi Nag Ashwin sir, Madhav here.
Hi అండి, Hi అండి, hi hi hi.
Yeah. First of all, congratulations for taking Indian cinema to the globally and making all of us proud.
Thank you.
Sir, my question is like, what is the reason for making Lord Krishna not visible? And there is a actually one name is coming up, Junior Pawan Kalyan. Akira Nandan name is coming up, like he's playing the visible Lord Krishna in the part 2. How much is it true?
అంటే I always thought like God or Lord Krishna is what is shouldn't be seen. అంటే ఒక ఫార్ము, ఒక క్యారెక్టర్, ఒక ఫీచర్స్ తెలియకూడదు. అప్పుడే ఒక అంటే మనకు గాడ్ అనేది ఒక ఫార్మ్లెస్గా ఉంటేనే ఒక పవర్ఫుల్ ఉంటుందనే belief sir. So that's why.
Nag Ashwin sir, sir ఇక్కడ First of all congratulation sir.
Thank you అండి. హాయ్ అండి. Thank you అండి.
So హాలీవుడ్లో ఫిలిమ్స్ చాలామంది చూస్తుంటారు, బట్ హాలీవుడ్ రేంజ్లో టాలీవుడ్కి అయితే ఈ సినిమాతో తీసుకొచ్చారని చెప్పొచ్చు. సో టాలీవుడ్ కూడా ఒక రకంగా ప్రైజ్గా చెప్పుకోవచ్చు. First of all congratulations. And మేము చాలా క్యారెక్టర్స్ ఎంజాయ్ చేసాం సార్.
Thanks అండి.
అంటే ఒక్కొక్క క్యారెక్టర్ వస్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేసాం, కానీ కొన్ని సడన్ సర్ప్రైజ్లు ఇచ్చారు. లైక్ ఆర్జీవి గారు, ఫస్ట్ ఆయన చూసినప్పుడు థియేటర్లో సర్ప్రైజ్ అయిపోయాము.
యా,
ఫస్ట్ ఆయన అసలు ఎలా ఒప్పించారు? అండ్ పార్ట్ 2లో కూడా ఆయన ఉంటారు.
తెలీదు సార్, ఇంకా పార్ట్ 2లో తెలీదు. బట్ ఆయన అండ్ rajamouli గారు వాజ్ ప్యూర్లీ అ ట్రిబ్యూట్ అండి. I just thought it will be great to have them in the film. They are directors who sort of change the film industry. So వాళ్ళు ఉండాలని ఆర్జీవి గారు అన్నారు. ఇంకా ఎందుకు అసలు నన్ను ఎందుకు అంటే ఆయన ఎప్పుడు యాక్ట్ చేయలేదు ముందు. సో it's like ఎందుకు ఉండాలి నేను ఈ సినిమాలో అంటే, సార్ మీరు కలియుగంలో మీరు ఉంటారనిపిస్తుంది సార్ అంటే,
nag ashwin గారు,
సో he said done, వస్తాను రేపు వస్తానని చెప్పారు.
నాగ్ గారు.
nag ashwin.